హాయ్ ఫ్రెండ్స్, శ్రీ మద్భాగవతంలో గోవర్ధనగిరిని శ్రీకృష్ణుడు ఎత్తిన ఘట్టం చాలా మందికి తెలుసు. అయితే ఈ గిరిని రామాయణంలో శ్రీ ఆంజనేయ స్వామి ఈ గిరిని ఎత్తాడని ఒక ప్రాచీన గాథ ప్రకారం రామాయణంలో యుద్ధ సమయంలో లక్ష్మణుడు మూర్ఛిల్లాక హనుమంతుడు హిమాలయాలకు వెళ్లి సంజీవిని తీసుకురావాల్సి వస్తుంది. అయితే సంజీవిని గుర్తించలేక చాలా పర్వతాలు వెతుకుతూ ఉంటాడు. ఆ సమయంలో ఎంతో కాంతివంతంగా వెలుగుతున్నటువంటి పర్వతం govardhana giri. సంజీవిని పర్వతం ఇదే అనుకుని హనుమంతుడు ఈ పర్వతాన్ని ఎత్తాడు. ఆ సమయంలో ఆకాశంలో ఒక వాణి ఈ govardhana giri గురించి చెబుతుంది. బ్రహ్మ వైవర్త పురాణం ప్రకారం ద్రోణాచలం అనే ముని తపస్సులోనే తన శక్తినంతా భూమికి సమర్పించాడు. ఆ శక్తి గోవర్ధనగిరిగా మారింది. గో అంటే ఆవు, వర్ధన అంటే వృద్ధి అన్నమాట. ద్రోణాచలం అనే ముని తపస్సునంతా దారపోసి ఈ గిరిని సృష్టించాడని పురాణాల గాథ. ఈ పర్వతాన్ని దేవతలు, ఋషులు, మునులు పూజించారు. అతని శక్తి వలన జీవులకు, పశుపక్షాదులకు ఆనంద నిలయంగా మారిందని ఈ వాణి ద్వారా విన్నటువంటి హనుమంతుడు వెంటనే govardhana giri అక్కడే వదిలేసి నమస్కరించి వెళ్ళిపోతాడు. ద్వాపరయుగంలో శ్రీకృష్ణుడు ఈ పర్వతాన్ని బ్రహ్మస్వరూపంగా పూజించాడు. ప్రతి సంవత్సరం నందగోకులంలో వరుణదేవునికి, ఇంద్రునికి యాగాలు చేసేవారు. వర్షాలు కురవాలంటే ఇంద్రుని ప్రసన్నం చేయాలని నమ్మకం బలంగా ఉండేది. యాగం చేయడానికి సమయం రానే వచ్చింది. నందగోకులంలో అందరూ హడావిడిగా యాగానికి కావలసిన వస్తు సామాగ్రి సమకూరుస్తున్నారు. అప్పుడు శ్రీకృష్ణుడు తల్లిదండ్రులను ఇలా అడిగాడు, వరుణుడు వర్షం కురిపించాలి, అది తన పని కదా. అయితే మనం పూజించవలసింది ప్రకృతిని కదా. govardhana giri పర్వతమే మనకు పశుపక్షాదులకు జీవనాధారం కదా. కృష్ణుడన్న ఆ మాటలు విని తల్లిదండ్రులు, గోపికలు కాస్త కోపంగా, నువ్వు చిన్నవాడివి, నీకివన్నీ తెలివు కృష్ణ అని చెప్పారు. అయినా సరే ఇంద్రుడికి కాదు, ఈసారి పూజ గోవర్ధనగిరికి చేద్దాం అనేసరికి gokulam మనసు మార్చుకుని గోవర్ధనగిరికి పూజలు మొదలుపెట్టారు. ఆ నిమిషంలోనే ఆకాశం నల్లగా మారుతోంది. గాలి, వాన, భీకర శబ్దాలు. ఇదంతా ఇంద్రుడికి కోపమని శ్రీకృష్ణుడికి అర్థమైంది. భీకర వర్షానికి గోకులమంతా వణికిపోయింది. పశుపక్షాదులు నీటిలో తడిసిపోతున్నాయి. క్రూరమైన వర్షాలు, గాలి తుఫానులతో గోకులాన్ని ముంచెత్తాడు వరుణుడు.
అప్పుడు చిన్ని కృష్ణుడు తన చిటికెన వేలుతో గోవర్ధనగిరిని ఎత్తి ఒక గొడుగులా ఎత్తి పట్టుకున్నాడు శ్రీకృష్ణుడు. మీరంతా ఈ పర్వతం కిందికి రండి, మీరు సురక్షితంగా ఉంటారు. పర్వతం నా చేయి జారి కింద పడుతుందని సందేహించవద్దు. మీకు ఆ భయం అవసరం లేదు. త్వరగా రండి, మీ రక్షణ నా బాధ్యతగా భావిస్తాను అన్నాడు కృష్ణుడు. కృష్ణుడు అంతటి పర్వతాన్ని మోయడం చూసి అందరూ భయపడ్డారు. కృష్ణుడు మరోసారి పిలిచాడు. ఇక కృష్ణుడు మాటలు విని గిరి కింద అందరూ కూడా నిల్చున్నారు. అలా 7 రాత్రులు 7 పగళ్ళు గడిచాయి. కృష్ణుడు నిద్రాహారాలు మాని గిరిని మోస్తూనే ఉన్నాడు. ఇది పరమాత్ముడి యొక్క లీలగా భావించి ఇంద్రుడు కాస్త శాంతించాడు. శ్రీకృష్ణుడి యొక్క లీలలు అర్థం చేసుకుని పశ్చాత్తాపంతో ఉన్నాడు ఇంద్రుడు. అప్పుడు శ్రీకృష్ణుడు గోకులాన్ని పిలిచి మీ మీ ఇళ్లలకు ఇక వెళ్ళిపోండి అని చెప్పాడు. అందరూ కూడా వెళ్తూ వెళ్తూ శ్రీకృష్ణుడు గోవర్ధనగిరిని కింద పెట్టడం చూసి అందరూ ఎంతో ఆనందంతో శ్రీకృష్ణుడికి జేజేలు పలికారు. చిన్ని కృష్ణుడు govardhana giri ఎత్తాడు. పదే పదే తలుచుకుంటూ సంబరపడ్డారు అందరూ. నందరాజుతో శ్రీకృష్ణుడి యొక్క చిన్ననాటి సాహసాలు లీలలు గురించి చెప్పుకుంటూ తన్మయత్వం పొందారు. ఇంద్రుడు శ్రీకృష్ణుడి వద్దకు వచ్చి తన తప్పును మన్నించమని వేడుకున్నాడు. దేవతల రాజునని గర్వంతో సంపద అధికారం చూసుకుని విర్రవీగావు, ఇప్పుడు ఆ గర్వం అణిగినదా ఇంద్ర అని శ్రీకృష్ణుడు అన్నాడు. ఇక నుండైనా అహంకారానికి దూరంగా ఉండు అని చెప్పి ఇంద్రుడిని క్షమించాడు. అప్పుడు ఇంద్రుడు గంగాజలంతో శ్రీకృష్ణుడి యొక్క పాదాలు కడిగాడు. ఇది చూసిన దేవతలందరూ హర్షించారు. ఇదంతా జరిగాక శ్రీకృష్ణుడు యథావిధిగా నాకేమి తెలియదు అన్నట్లుగా బృందావనానికి వెళ్ళిపోయాడు. చూశారు కదా, అహంకారం ఎంత వారినైనా పరాభవానికి గురి చేస్తుంది. నేను తోపు, నేను గొప్ప, నేను అది, నేను ఇది అనడం మానేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ టాపిక్తో మరో వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, జై గిరిధారి అంటూ కామెంట్ చేయండి. ఈ ఛానల్ కొత్తగా చూసిన వారు ఎవరైనా ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే, మీ గణేశ్వర్ వెంగళ.